వందనాలు. పాస్టర్ గారికి, కూడి వచ్చిన సంఘం అంతటికి వందనాలు. అయితే రిక్కీ విషయంలో పోయిన వారం జ్వరం వచ్చిందండి. రెండు రోజులు జ్వరంగా ఉంది. కాపాడ చూపిస్తే తగ్గింది, మరలా వస్తూ ఉంది. సరే, ఆదివారం అయితే బాగా జ్వరం వచ్చింది ఎక్కువగాను. వాడు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళింది రిక్కియా. తీసుకెళ్తే టెస్ట్ అన్ని చేసి డెంగ్యూ ఫీవర్ అన్నారు. సరిగ్గా ఈరోజు ఇంకా మరి ఎంతో మేమందరం భయపడ్డాము. హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నారు. నాలుగు రోజులు ఉంచారు. ఉంచిన తర్వాత కూడా ఇంకా మేమంతా సంఘం అంతా ప్రార్థించింది. మేమైతే ఏంటి డెంగ్యూ ఫీవర్ ఏంటి అని ఎంతగానో భయపడ్డాం కుటుంబంలో. అయితే ప్రభు కృప వల్ల తొందరలోనే బిడ్డకి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మరలా ఈరోజు జాయిన్ అయ్యాడు. ఈరోజు సర్వ దేవుని సన్నిధికి నడిపించాడు. దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం జరిగించాడండి. దేవుడు చేసిన మేలును మర్చిపోకూడదని, కృతజ్ఞతగా ఉండాలని నేను అందరినీ కోరుతున్నాను. ప్రార్థించిన మీ అందరు కూడా మా వందనాలు. అలాగే ఇంటి విషయంలో కూడా రాత్రి టెస్టులు చేపిస్తే ఏం చెప్తారో ఏంటో చిన్న బిడ్డ అని మేము ఎంతగానో భయపడ్డాము. అయితే దేవుని కృప వల్ల బిడ్డ కూడా టెస్టులన్నీ నార్మల్గానే వచ్చాయండి. మీరు ప్రార్థించిన మీ అందరికీ మా వందనాలు. సేవకునికి, బ్రదర్ గారికి, శిష్య గారికి నా వందనాలు. సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును.